చాలా వేగంగా మారిపోతున్న ప్రపంచంతో పాటే మనం కూడా మారాలండి. లేకపోతే అక్కడే ఆగిపోతాం. కెరీర్కి కూడా ఇదే అప్లై అవుతుంది. రాబోయే 10 ఏళ్లలో ఎలా మార్పు చెందుతుంది అనేది అబ్జర్వ్ చేస్తే ఏ కెరీర్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎక్కడ సక్సెస్ అవ్వాలి, ఎక్కడ 4 రూపాయలు సంపాదించవచ్చు అనేది తెలిసిపోతుందండి. ఇలాంటి ఒక 10 రకాల కెరీర్స్ అయితే ఇస్తున్నాను. మంచి కాలేజీ, మంచి ఫ్యాకల్టీ, మంచి ల్యాబ్ అవి మాత్రం మీరు చూసుకోండి. కెరీర్ వరకు నేను ఇస్తున్నాను. ఇంకా రాబోయే కాలంలో, రాబోయే కాలం ఏంటి, ఇప్పటి నుంచే డేటాని ఒక ఇంధనంలాగా, ఒక కరెన్సీలా చూస్తున్నారు కదండి. సో డేటా సైన్స్ అండి. డేటా సైన్స్ చాలా కంపెనీల్ని నడిపించే అవకాశం ఉంటుంది. నాణ్యమైన డేటా సైంటిస్టుల కోసం ఖచ్చితంగా కంపెనీలు ఎదురు చూస్తున్నాయి. ఇప్పటిదాకా డాక్టర్లు అవ్వాలి అనుకునే వాళ్ళు ఇప్పుడు కాదండి, హెల్త్ కేర్ టెక్నాలజీలోకి వెళ్ళాలి అనుకుంటున్నారు. ఏఐ కూడా హెల్త్ కేర్లోకి వచ్చేసింది, రోబోటిక్ సర్జరీలు జరుగుతున్నాయి కదా. సో హెల్త్ కేర్ టెక్నాలజీ మీద చాలా పట్టు అవసరం అండి. ఇప్పుడు చాలా రోగాలకి చాలా మెషిన్స్ వచ్చేస్తున్నాయి కదా, వాటిని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి హెల్త్గా ఈఎస్జి అని వచ్చిందండి, ఎన్విరాన్మెంటల్ సోషల్ గవర్నెన్స్ అంటున్నారండి. అంటే కంపెనీలకు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి, ఎన్విరాన్మెంట్ని కాపాడుకోవాలి. అంటే ఆ కంపెనీలో ఉన్న ఇంటర్నల్ ఎన్విరాన్మెంట్తో పాటు అక్కడ ఉన్న లేబర్ ఆపరేషన్స్తో పాటు బయట ఉన్న ఎన్విరాన్మెంట్ని కూడా కాపాడే బాధ్యత తీసుకోవాలి. కాబట్టి ఈ ఎన్విరాన్మెంటల్ ఎక్స్పర్ట్స్కి కూడా చాలా అవకాశాలు ఉంటున్నాయి. ఈ మధ్య ఎవరిని చూసినా కానీ బుర్ర పిచ్చెక్కిపోయి పాడైపోయి ఉంటున్నారు కదా, ఇక్కడే అవసరం అండి. సైకాలజిస్టులు అవసరం ఉంది ఇక్కడ, వెల్నెస్ ఎక్స్పర్ట్లు కూడా అవసరం ఉంది. సో కౌన్సిలర్లు, సైకాలజిస్టులు, వెల్నెస్ ఎక్స్పర్ట్లు, అది యోగా అంటారా ఇంకా ఫిట్నెస్ అంటారా మీ ఇష్టం. కానీ ఇక్కడ కూడా మంచి డిమాండ్ అయితే కనిపిస్తోంది. కొన్ని కోట్ల మంది చేతుల్లోకి ఫోన్లు వచ్చేసినాయి. ఇంకా సైబర్ సెక్యూరిటీ అవసరం ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుందండి. ప్రతి కంపెనీ భయపడుతోంది ఈరోజు, డేటా ఎవడొచ్చేస్తాడు, ఎవడు దొబ్బేస్తాడు, కంపెనీని ఏం చేసేస్తాడో అని. మన ఫోన్ కూడా మనం భయపడుతున్నాం కదా, రకరకాల ఫిషింగ్స్. ఇక్కడే డిమాండ్ వచ్చిందండి సైబర్ సెక్యూరిటీ ఎక్స్పర్ట్స్కి. సో మరి మంచి సైబర్ సెక్యూరిటీ కోర్స్ ఉన్న కాలేజీలు సెలెక్ట్ చేసేసుకోండి. ఏఐ మెషిన్ లెర్నింగ్ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదండి. మరి quality tutors, I mean quality education ఇచ్చే కాలేజెస్ ఎక్కడైతే ఉన్నాయో చూసుకొని ఏఐ మెషిన్ లెర్నింగ్ గురించి ఇంకేం ఆలోచించొద్దండి. మీకు అక్కడ అల్గారిథమ్స్ మీద, స్టాటిస్టిక్స్ మీద పట్టుంటే సరిపోతుంది, జాయిన్ అయిపోవచ్చండి. పొలోమని యాప్స్, వెబ్సైట్స్ ఎన్ని వచ్చేసినాయి చూసాం కదా. సోషల్ మీడియా దగ్గర నుంచి యూఐ యూఎక్స్ ఇక్కడ కూడా చాలా చాలా డిమాండ్ ఉందండి. చాలా మంచి రోల్ ప్లే చేస్తుంది. ఇంకా మంచి సమాచారం కోసం ఫాలో అవుతూ ఉండండి. ఇంకొన్ని మళ్ళీ ఇస్తాను.